హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సుగీలు చేయాలనుకుంటా ఉన్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. మంచినీపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్ దీన్ని. తర్వాత సాల్ట్, ఇది వచ్చి మైదా కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. తర్వాత యాలకులు ఒక 10 యాలకులు తీసుకున్నాను. తర్వాత వచ్చి బెల్లం కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చి ఇది ఇడ్లీ సోడా, తర్వాత ఇడ్లీ పిండి. ఈ విధంగా ఇవి కావాల్సిన పదార్థాలు. ఇవంతా నేను హాఫ్ కేజీ పప్పుకు తీసుకున్నాను ఫ్రెండ్స్. మరొకసారి చూడండి కావాల్సిన పదార్థాలని.
మంచని పప్పు, ఉప్పు, మైదా, యాలకులు, బెల్లం, సోడా, బియ్యపిండి.
ముందుగా అయితే నేను మంచిని పప్పుని ఇలా ఇందులో రాళ్ళు ఏదైనా పుల్లలు అలాంటివి ఉంటాయనేసి వాటిని నీట్గా చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా ఉంటే వాటిల్లో తీసి పారేయాలన్నమాట. ఆ తర్వాత పప్పుని కుక్కర్లో వేసానమాట. ఇలా వాటర్ వేసి పప్పుని కడగాలి. చూడండి, ఇలా కడగాలి. కడిగిన తర్వాత ఆ వాటర్ని గిన్నెలోకి వంచేయాలి. ఇదిగో వాటర్ వచ్చేసాను. ఇలా వాటర్ పోసి స్టవ్ పైన ఇలా వడగబెట్టాను ఫ్రెండ్స్. ఇలా పప్పుని ముందుగా వడగబెట్టుకోవాలి. బెల్లంని ఇలా కొట్టి పొడి చేసుకున్నాను. తర్వాత యాలకులను కూడా పొడి చేసుకున్నాను చూడండి. ఇలా యాలకులు కొట్టేసి పొడి చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మైదాలోకి బాగా దీన్ని జల్లి పెట్టి పెట్టాను ఫ్రెండ్స్. ఇడ్లీ పిండిలో మైదా పిండిలో ఇలా ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి కాస్త సోడా, ఇడ్లీ సోడా ఫ్రెండ్స్, ఇది సోడాని వేసుకున్నా. అంటే కొంచెం ఇలా సోడా వేయడం వల్ల సుగీలు బాగా బొరుసుగా వస్తాయి. తర్వాత దీనికి తగినంత సాల్ట్, అంతా తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్నాక దీన్ని ఇలా వాటర్ పోసి ఉంటలు కట్టకుండా పిండిని స్మూత్గా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంటలు లేకుండా స్మూత్గా వచ్చేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు ఫ్రెండ్స్. ఎక్కువ వాటర్ పోసినారంటే కనుక మళ్ళీ అవి సుగీలు వేసేటప్పుడు వాటికి చూర్ణానికి పిండి అతుక్కోదు. కాబట్టి మీడియంగా ఇలా, మరి ఎక్కువ లూజ్గా లేకుండా ఇలా కలుపుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకోవాలి. ఇందులో నేను ఇడ్లీ పిండి, ఇడ్లీ సోడా, మైదా పిండి, సాల్ట్ ఈ నాలుగు వేసి ఇలా కలుపుకున్నాను వాటర్ పోసి. ఫ్రెండ్స్, ఇదిగోండి పప్పు ఉడకబెట్టానని చెప్పాను కదా, ఇది ఒక 5 విజిల్లు వచ్చేదాకా పెట్టాను ఫ్రెండ్స్ నేను. 5 విజిల్లు వచ్చాయన్నమాట. ఇదిగో చూడండి, అంటే వేలుతో ఇలా తింటే నలిగిపోతుంది పప్పు. ఇలా ఒక 5 విజిల్లు వచ్చాడుగా. ఇదైతే ఇప్పుడు నాకు ఉడికిపోయింది. ఇందులో నుంచి వాటర్ని సపరేట్ చేసేయాలి, పప్పుని తీసుకోవాలి. ఇలా పప్పుని సపరేట్ చేస్తున్నాను. ఇలా పప్పునంతా తీసేసాను ఫ్రెండ్స్. సపరేట్ చేసుకున్న తర్వాత ఇది కొద్దిగా చల్లారాలి. అంటే దీన్ని ఇప్పుడు మనము మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి చల్లారినాక వేసుకోవాలి. బాగా చల్లారినాక తీసుకోవాలి పప్పుని. పప్పుని ఇలా మిక్సీ గిన్నెకి వేసుకొని ఇలా కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో బెల్లం వేయాలి. బెల్లం వేసిన తర్వాత ఇది ఇలా కొద్దిగా కలిసేట్టుగా స్పూన్తో కలబెట్టాలన్నమాట. ఇలా చూడండి, బాగా మెత్తగా వచ్చేసింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా, ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి వేసాను, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా తీసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పప్పుకి ముందు వేసాం కదా, మళ్ళీ సేమ్ అలానే ఇలా కొద్దిగా వేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇందులో బెల్లం వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా బెల్లం కొద్దిగా, మంచినీపప్పు కొద్దిగా వేసి ఇందులో యాలకల పొడి ఉంది కదా, యాలకల పొడి దీన్ని కూడా కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. బెల్లము, పప్పు, యాలకులు మూడు వేసి ఇలా స్మూత్గా వచ్చేట్టుగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న వంటలుగా ఈ సైజు కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు, చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజు వంటలు చేసి ఇలా తీసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న వంటలుగా చేసుకోవాలి. ఇందులో నేను మంచినీపప్పు, బెల్లము, యాలకులు ఈ మూడు వేసి గ్రైండ్ చేసుకున్నాను. పూర్తిగా వాటర్ కొంచెం కూడా లేకుండా ఫిల్టర్ చేసుకొని పప్పు గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఉంటే ఇది కొంచెము లూజ్గా తయారవుతుంది, ఆ తర్వాత వంటకు రాదనమాట. అందుకనేసి వీటిని ఏం చేయాలంటే వాటర్ లేకుండానే పప్పుని బాగా వడుక్కోవాలి. పూర్తిగా వాటర్ వడిగిన తర్వాత పప్పుని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పెనంలో కొద్దిగా కూడా వాటర్ లేకుండా పెనం బాగా కాలిన తర్వాత ఆయిల్ పోయాలి. ఇలా ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పోసుకోవాలి, ఎందుకంటే సుగీలు వంట మునిగే అంత ఆయిల్ని పోసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ పిండిని అయితే కలిపి పెట్టాను కదా, ఆ పిండిని ఈ పిండిని కలిపి పెట్టాను కదా, ఇందులో బియ్యం పిండి, మైదా పిండి, సోడా, సాల్ట్ ఈ నాలుగు వేసి కలిపి పెట్టాను. ఇందులో అయితే మంచినీపప్పు, బెల్లము, యాలకులు మూడు వేసి గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ వంటల్ని ఇందులో వేయాలి. అంటే పెనంలో ఒక ట్రిప్కి ఎన్ని వంటలు సరిపోతాయో మనము అన్ని వంటలు ఇందులో వేసుకుంటున్నాను నేనైతే. అంటే ఒక ట్రిప్కి సరిపోయే అన్ని వంటలు అనమాట. ఆయిల్ బాగా కాగాలి ఫ్రెండ్స్. ఇలా బియ్యం పిండిలో వేసిన వంటని బాగా ముంచి ఇలా చేసుకొని నూనెలో వేయాలి. నూనె బాగా కాగిన తర్వాతనే వేయాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని ఇలా వదలాలి నూనె. పిండిని చిక్కగా కలుపుకోవడం వల్ల ఇలా అంటుకుంటుంది వంటకి. చిక్కగా కలుపుకోవాలి పిండిని బాగా. ఇలా నేనైతే మొత్తం పిండిలో ఎన్ని వంటలు వేసానో వంటలన్నీ ఇందులో పెనంలో అద్ది వేసేసాను, పిండిలో అద్ది. ఇలా వీటిని తిప్పించుకోవాలి ఫ్రెండ్స్. అంటే కింద ఖాళీ పైన కాలకుండా అలా ఉంటుంది కాబట్టి వీటిని ఇలా కలబెట్టి తిప్పించుకోవాలి. తర్వాత నెక్స్ట్ వేయడానికి వంటలు మళ్ళీ రెడీ చేసుకుంటున్నాను. ఇలా నెక్స్ట్ ఇంకొక ట్రిప్కి సరిపోయే అన్ని వంటలని నేను వేసుకుంటున్నా. ఇదిగోండి, ఇలా వేసుకున్నా.
వీటిని ఇలా తిప్పించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బాగా ఇలా రోస్ట్ అయిపోయినాయి. అంటే గోధుమ రంగులోకి వచ్చేస్తే ఇవి కాలిపోయినట్లు, ఉడికిపోయినట్లు అనమాట. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి దేవేసి ఇలా వేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి నాకైతే ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇదిగో చూడండి, ఆయిల్లో నుంచి నేను సపరేట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో నాకు. ఇలా అన్నీ తీసేసాను. ఇలా తీసేసి సపరేట్ చేసేసాను ఫ్రెండ్స్. ఓకే, ఒక ట్రిప్ వేసేసాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో చూడండి. తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్ వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ ట్రిప్ కూడా వేసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతా అయిపోయినాయి. ఇదిగోండి, ఇక్కడైతే మనము వీటిని సుగీలు అంటాము. బయట వీటిని వచ్చి పూర్ణం బూరెలు అనేసి అని కూడా అంటారు. పూర్ణం బూరెలు, మనమైతే సుగీలు అంటాం. చూసారు ఎంత బాగా వచ్చాయో. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. నాకైతే బాగా నీట్గా వచ్చాయి, మెత్తగా కూడా ఉన్నాయి.
ఇలా ఆయిల్ నుంచి అన్నీ వడుపుకొని సపరేట్ చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సుగీలు లేదా పూర్ణం బూరెలు తయారు చేశాను. చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, గట్టిగా లేకుండా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. చూడండి, ఇలా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేశాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి నాకైతే. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.